హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజు అంటే పెద్ద సైజ్ బ్లౌజు తక్కువ బ్లౌజ్ పీస్ వచ్చింది. ఇలా జాయింట్లు వేసుకుని కుట్టుకోవాలని చెప్పేసి ముందు వీడియో చెప్పాను కదా. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేస్తానో చెప్తాను. సో నేనైతే front part dots shape belt కూడా ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్పేశాను. ఇప్పుడు నేనైతే మొత్తం కూడా నీట్గా ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కింద అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టేశాను, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెట్టానండి. ఒకటేమో ఫ్రంట్ పార్ట్కి అడుగు భాగంలో వస్తుంది, ఇంకొక షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది అనమాట. అలా వస్తేనే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుడుతున్నానండి. చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండోది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది చెప్పాను కదా. ఇలా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టూ లేయర్స్ పెట్టాను షేప్ బెల్ట్, ఒరిజినల్ క్లాత్ కాకుండా టూ లేయర్స్ పెట్టాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎన్ని అతుకులు పడినా ఫిట్టింగ్ మాత్రం ఏమాత్రం మార్పు రాదు, కానీ కొంచెం విసుగు వస్తుంది అనమాట. అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, ఒక బ్లౌజ్ కుట్టే టైంలో మనం ఇంకొక రెండు బ్లౌజులను కుట్టుకోవచ్చు, అలా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. చక్కగా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మంచి ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి తీసుకోవాలండి. నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ అంటే మన దగ్గర ఉంది, ఒరిజినల్ క్లాత్ నేను చెప్పాను కదా ఒక షేప్ బెల్ట్ కోసము బ్లాక్ కలర్ క్లాత్ వాడానని. ఈ క్లాత్ని తీసుకుంటున్నాను. కొంచెం దలసరిగానే ఉంది, మనం లైనింగ్ వేసుకోవాల్సిన అవసరం లేదు, వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇది ఎక్కువగా నేను ఈ ఇలాంటి క్లాత్లు మనం పైపింగ్ క్లాత్ కూడా వాడుకోవచ్చు అనమాట. షైనింగ్ ఉందన్నమాట, నా దగ్గర ఉంటే వేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను, అడుగు భాగంలో పెట్టేశానండి క్లాత్ని. ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూస్తున్నారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తానో అలాగా. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి, ఇటువైపు తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇది వచ్చేసి ఎడమ చేతి వైపుకి వచ్చేసి ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి అయితే కుట్టుకోవాలి. సో ఇక్కడ నేను డాట్ వేయటం మర్చిపోయాను, మిడిల్ డాట్. ఇప్పుడు చూడండి, ఇలా చెక్ చేయండి, కరెక్ట్గా వచ్చేసింది. అంటే కొంచెం పొడుగైనట్టుంది, ఒక కొంచెం డాట్ వేసాను ఎక్కువ. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకోండి, పైన పెట్టేసుకోండి. ఇలా పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని చూడండి ఎలాగైతే చూపిస్తున్నాను అలాగ ఓపెన్ చేసేసుకుని ఒక కొంచెం తక్కువ వచ్చింది, అందుకని అస్తమానం వెనక్కి ముందుకు వెళ్ళే కన్నా ఒకేసారి ఎక్కువ క్లాత్ని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుని ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. కాజా పట్టి అయితే బయట కనిపించాలి, ఉక్సు పట్టి బయట కనిపించకూడదు, అంతా లోపలికి వెళ్ళిపోవాలి. అందుకని డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. సో ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, ఎగ్జాక్ట్గా వచ్చేసింది కదా. ఏమాత్రం కూడా మార్పులు ఏం లేవు, జస్ట్ ఒక గీత అంత ఎక్కువ వచ్చింది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. షోల్డర్స్ని జాయిన్ చేసుకుని నేనైతే నెక్క పట్టి కుట్టేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. అంతకంటే ముందు మీరు ఏం చేయాలంటే డాట్లు వేస్తాం కదా నడుము దగ్గర, నడుము దగ్గర డాట్ వేసిన చోట ఒక టిప్పు ఫాలో అవ్వాలి. ఫస్ట్ వచ్చేసి నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్ తిన్నగా కుట్టేసుకోండి. ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా. తర్వాత వచ్చేసి సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఎంతైతే మన పట్టి అతకడానికి ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని ఇలా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని తర్వాత మనం తీసుకున్న నడుము లూజు కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ కూడా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా నడుము లూజు అన్ని వైపులా కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అండి. హ్యాండ్కి నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను. అంటే నా దగ్గర బ్లాక్ కలర్ క్లాత్ ఉంది, షైనింగ్ క్లాత్ అని చెప్పాను కదా, దాంతో సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఒక సైడు క్రాస్గా అవసరం లేదు, నెక్కి అయితేనే క్రాస్గా కావాలి. నడుముకు వేయాలనుకున్న అదేవిధంగా మీరు హ్యాండ్కి వేయాలనుకున్న స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలాగా ఒక సైడు ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి నెక్ మనకి హ్యాండ్ దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా మొత్తం ఇలా నీట్గా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడు కావాలనుకుంటే మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా స్టిచ్ వేసేసుకున్నా పర్లేదు. నేనైతే స్టిచ్ వేసేస్తానండి. వీళ్ళకి ఎక్కువ స్టిచ్ వేయటం అంటేనే ఇష్టము. అయితే హెమ్మింగ్ చేయొద్దంటారు, డైలీ వేర్ శారీస్ మీద బ్లౌజ్ కదా, అస్తమాన ఊడిపోతాయి ఎక్కువ వాడితే అని చెప్పేసి. అందుకు నేను కుట్టు వేస్తున్నాను. నేను కుట్టు వేస్తున్నాను కదా అని చెప్పేసి మీరు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఈ సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి హ్యాండ్కి వేసేయండి. నెక్కి మాత్రం నేను హెమ్మింగ్ పట్టే చేశానండి, ఆల్రెడీ వేరే వీడియోలో చూపించాను, అందుకని ఇప్పుడు చూపించట్లేదు. ఇప్పుడు హ్యాండ్కి ఎందుకు వేస్తున్నానంటే కొంచెం లుక్ బాగుంటుందని చెప్పేసి, షైనింగ్ క్లాత్ ఉంది కదా, లుక్ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా స్టిచ్ వేస్తున్నాను అనమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటేనే మీకు నార్మల్ పాదంతో పైపింగ్ అనేది వస్తుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలండి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట.
పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా లోపల ఇలా లోపలికి పెట్టేసుకుని ఇలా ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా లోపలికి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. అలా కుట్టు పడాలి అంటే మన చేతిలోనే ఉంటుంది. కొంచెం ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా స్లోగా కుట్టుకున్నామంటే వచ్చేస్తుంది. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని మళ్ళీ పక్క నుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటాలే. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దామా. చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. లేదంటే మనకి మొత్తం కూడా వెయిట్ అంతా కూడా అంటే మొత్తం బాడీ అంతా కూడా హ్యాండ్స్ జాయింట్ మీదే ఉంటుందండి. అందుకనే రెండు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. మూడు కూడా వేసుకోవచ్చు, కానీ రెండు అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం చిన్న కుట్టు మీదే కదా బ్లౌజ్ కుట్టేది. ఇప్పుడు రెండవ హ్యాండ్ రెండవ హ్యాండ్ కూడా అంతే సేమ్ ఇలా పెట్టేసుకుని మిడిల్లో పెట్టేసుకొని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి మన వైపుకి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని మన వైపుకి ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి, ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్. వీళ్ళకి ఒక హ్యాండ్ లూజు, ఒక హ్యాండ్ టైట్ ఉంటుందండి. అంటే ఒక హ్యాండ్ లావుగా ఉంటుంది, ఒక హ్యాండ్ సన్నగా ఉంటుంది. అందుకని ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ సపరేట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలా మార్కింగ్ వేశాను కదా, ఇక్కడ లూజ్ పెట్టాను అనమాట. ఒకటి ఈ హ్యాండ్ లూజ్ పెట్టాను, అంటే ఒక కుట్టు ఉంది కదా, ఆ కుట్టు కన్నా లూజ్ పెట్టాను. ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది ఇక్కడ కరెక్ట్గానే వచ్చేసింది, ఏం ఎక్కువ తక్కువ ఏం రాలేదు. షోల్డర్ దగ్గర పెట్టుకోండి, మళ్ళీ ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. అలా మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు ఇలాగా సైడ్కి ఒక జాయిన్ చేసేసుకోండి. ఇలా సైడ్కి ఒక జాయిన్ చేసేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రెండింటిని కలుపుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ అండి.
ఇలా పెట్టేసుకుని ఫస్ట్ హ్యాండ్ లూజు ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర వచ్చేసి ఒక మార్కింగ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కూడా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇంకో కుట్టు వేసేసుకుని తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్ వేసుకుని సైడ్కి కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. సైడ్కి ఇంకొక స్టిచ్ ఇలా కార్నర్కి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఎన్ని అతుకులు పడినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది.